Welcome to Bharat Today Telugu News. మల్కాజిగిరిలో ఉన్న సమస్యలను దశలవారీగా పరిష్కరించేందుకు కృషి చేస్తున్నానని మల్కాజిగిరిmla మర్రి రాజశేఖరరెడ్డి అన్నారు. మంగళవారం మల్కాజిగిరి నియోజకవర్గంలోని నేరత్మేట్, మౌలాలి, గౌతమ్ నగర్లోని పలు ప్రాంతాలలో పర్యటించారు. ఈ సందర్భంగా Gautam Nagar division corporator Sunitha Ramu Yadav municipal అధికారులతో కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ డివిజన్లోని చిన్మయి మార్గంలో కొద్దిపాటి వర్షానికి నీరు ఇళ్లల్లోకి వచ్చి డ్రైనేజీ సమస్య తలెత్తుతుందని, వీటిని పరిష్కరించేందుకు కృషి చేస్తానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, కాలనీ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు 141 డివిజన్ గౌతమ్ నగర్లో మన చిన్మయ్ మార్గ్లో వర్షం పడినప్పుడు చాలా ప్రాబ్లం ఫేస్ చేయడం అవుతుంది. ఇళ్ళల్లోకి నీళ్లు పోవడము చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. దానివల్ల ఈరోజు దానికోసం సొల్యూషన్ కోసం అని చెప్పేసి మన డిఈ గారితో, అదేవిధంగా ఈఈ దివ్యజ్యోతి గారితో కూడా, అలాగే మన ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి అన్న గారు కూడా విచ్చేసి దానికోసం మార్గాన్ని కనుక్కోవడం కోసం పర్యటించడం జరిగింది. అదేవిధంగా కాలనీ వాసులందరితో కూడా పర్యటించి దానికి సొల్యూషన్ ఏంది అనేది తెలుసుకోవడానికి ఈరోజు ఈ సందర్భంగా అందరూ కూడా మాకు సహకరించినందుకు అందరికీ thanks తెలియజేసుకుంటున్నాను.
ఇలా 141 డివిజన్లో మా కార్పొరేటర్ సునీత రామ్ యాదవ్ గారితో, అదేవిధంగా లౌక్య మేడం, దివ్య జ్యోతి మేడం గారితో, అదే టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లతోటి ఇక్కడ పర్యటించడం జరిగింది. ప్రత్యేకంగా చిన్మయ మార్గ్లో ప్రతి వర్షాకాలం ఈ యొక్క ఏరియా మునిగిపోవడము, సో దానికి ఏ విధమైన చర్యలు చేపడితే ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అనే ఉద్దేశంతో ఇక్కడ టోటల్గా అన్ని ఏరియాలు తిరిగి చూడడం జరిగింది. చాలా మటుకైతే ముందుకు పనులు అయినాయి, కానీ ఒక 2-3 పనుల దగ్గర ఇంకా తీవ్రంగా ఇబ్బంది ఉంది. వాటిని అడ్రస్ చేయడానికి అధికారుల హెల్ప్ తీసుకొని వాళ్ళు ఒక సొల్యూషన్ తోటి వస్తా అంటున్నారు. సో ఒక 2 ఇండ్ల మధ్యలోకించి ఆ నీళ్ళని పాస్ చేయాల్సిన అవసరం ఉంది వాళ్ళకు. సో ఆ ఇంజనీరింగ్ ఒక ఆస్పెక్ట్, అదేవిధంగా రైల్వే వాళ్ళతో మాట్లాడి ఒక పాత డ్రైన్ని పునరుద్ధరించగలిగితే వాటర్ డిస్ట్రిబ్యూట్ కూడా, అంటే డ్రైన్ వాటర్ డిస్ట్రిబ్యూట్ కూడా అవుతుందని అనుకుంటున్నాము. ఇవన్నిటి మీద స్టడీ చేయడానికి లౌక్య మేడం, దివ్య మేడం ఒప్పుకున్నారు. కాబట్టి త్వరలోనే ఒక చక్కటి ఉపశమనం కలిగిస్తామని చెప్పేసి కాలనీవాసులందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా చిన్మయ్ మార్గ్లో ఇది 60 ఫీట్ల రోడ్ అని అప్పుడు మన హెచ్ఎండిఏ టౌన్ ప్లానింగ్లో ఉంది కాబట్టి దానిపైన కూడా అధికారుల దృష్టికి, ముఖ్యమంత్రి దృష్టికి, అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది. దాన్ని ఒరిజినల్గా ఎంతైతే రిక్వైర్డ్ ఉందో అంతవాటికే దాన్ని కుదించాల్సిందిగా కోరుతున్నాము. ఇప్పుడు అక్కడ 20 ఫీట్ల రోడ్డు, 30 ఫీట్ల రోడే ఉంది. దాన్ని 60 ఫీట్ల రోడ్డు చేయడం మూలన చాలా ఇండ్లు నష్టపోతాయి. అది ఇంకోటి ఎక్కడ త్రూ ఫేర్ కాదు, అంటే వేరే ఒక మేజర్ ఏరియాకి పోయే రోడ్డు కూడా కాదు, అది కాలనీల మధ్యలో తిరిగే రోడ్డు కాబట్టి దాన్ని కూడా సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. తప్పకుండా దాన్ని కూడా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. ఇంకోటి ఒక పార్కు, మన కాలనీ పేరు ఏంటది, చిన్మయ మార్గ్ కాలనీ మీదేనా? అవే మిర్జాల్ కూడా వెల్ఫేర్ అసోసియేషన్కి సంబంధించిన వెంకటేశ్వర నగర్, మళ్ళీ ఆ పార్క్ కూడా ఉంది 270 గజాల్లో. అది కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వాళ్ళు అక్కడ పిల్లల ప్లే ఎక్విప్మెంట్ కానీ, పెద్దలు ఎక్సర్సైజ్ చేసుకునే డే టైం ఉన్న జిమ్స్ కానీ, అంటే ఓపెన్ జిమ్స్ కానీ పెట్టడానికి వాళ్ళు ఒక ప్రపోజల్ పంపిస్తా అన్నారు. అదేవిధంగా హార్టికల్చర్ వాళ్ళు కూడా దాన్ని ఎంతవరకు క్లీన్ చేసి గ్రీనరీ పెట్టడానికి కూడా వాళ్ళకు కూడా ఒక ప్రపోజల్ పంపించడం జరిగింది. త్వరలోనే ఈ పనులు చేపడతామని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పడం సంతోషంగా ఉంది.